మీరు అక్కడికి వెళ్తూ ఉండేవాళ్ళు, వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండేవాళ్ళ?
ఇంటికి వెళ్ళి చాలాసార్లు వెళ్ళేవాడిని. ఒకసారి ఆయనకి చెయ్యి చెయ్యి లేలేదు, సడన్గా షూటింగ్లో ఏదో జరిగింది, కుడి చెయ్యి లేలేదు.
హ్మ్.
బలరాము పుండరీకాక్షి చెప్పారు నాకు, ఒకసారి డాక్టర్ మీరు చూస్తే బాగుంటుంది అంటున్నారు ఆయన అని. నన్ను తీసుకెళ్ళారు. వెళ్తే చేయి ఇట్లా మైనర్ స్ట్రోక్ లాగా, అది ఓ పెరాలటిక్ స్ట్రోక్ లాగా.
హుహు.
నేను చెప్పా, ఇది కొంచెం నిదానంగా రికవర్ అవుతుంది.
అప్పుడు సీఎంగా ఉన్నారాయన?
ఆహా లేదు, అప్పుడు అసలు పాలిటిక్స్లో ఎంటర్ కాలే, అప్పటికి కాలే ముందే.
లేరు. ఇంటర్ కాలా. హ్మ్. హుహు.
అప్పుడు సీఎం అయిన తర్వాత ఆయన మెడ్రాస్కి ఎప్పుడు వచ్చేవాడు? వచ్చేవాడు లేదే, అంత సమయం ఎక్కడ ఉండేది ఆయనకి లేదు.
అవును.
అప్పుడు నేనేం చెప్పానంటే, నిదానంగా రికవర్ అవుతుంది సార్, మీరు ఏం తొందరపడబాకండి, దానికి మంచి మందులు ఉన్నాయని చెప్పి నేను చెప్పిన తర్వాత నిదానం రికవర్ అయితే నేను ఈ ఎవరికన్నా నేను ఈ ఆశీర్వాదం చేయాలంటే ఎట్టంటే ఎడం చేత్తో చేయండి సార్ అని చెప్పి, మీరు తర్వాత సినిమాలు చూడండి, ఆయన ఎడం చేత్తో ఆశీర్వాదం చేసేవాడు.
అవునవును.
దానివల్ల కుడి చేయి లేచేది కదా ఆయనకి, అది ఎవరికి తెలియదు ఆ సీక్రెట్.
హుహు. హుహు. ఓకే.
అట్లా అంత అంత అనుభవం ఉండేది మాకు మా ఇద్దరికి.
హుహు.
సీఎం అయిన తర్వాత ఒకసారి చెన్నైకి వచ్చారు, వచ్చి ఇక్కడ గెస్ట్ హౌస్లో దిగారు.
హ్మ్.
అప్పుడంతా ఈ సెక్యూరిటీలు అంతా లేదండి, నేరుగా వెళ్ళిపోయి మాట్లాడే పరిస్థితి అప్పుడు. సో నేను ఫోన్ చేస్తే రమ్మన్నారు ఆయన.
ఓకే.
లోపల ఉండింది. మా స్నేహితుడు ఒకటి మీకు పరిచయం చేస్తాను రా అని చెప్పి పిలిచాడు ఆమెని. ఇట్లా మాకు చాలా సన్నిహితుడు, మా కుటుంబానికి చాలా ఆతురు, ఇక్కడ చెన్నైలో చాలా తెలుగు సర్వీస్ అంతా చేస్తున్నారు అని పరిచయం చేశాడు. ఇట్లా ఈ విధంగా మా ఇద్దరికి చాలా క్లోజ్ కాంటాక్ట్ ఉండేది.
హుహు.
సీఎం అయిన తర్వాత ఏంటంటే కొంచెం ఆయన ఉండే అవకేషన్స్ నేను డిస్టర్బ్ చేసేవాడిని కాదు.
ఓకే.
ఎప్పుడు ఆయన నేను ఎప్పుడు ఫేవర్ కోరింది లేదు.
హుహు.
ఒకసారి ఫంక్షన్ మాత్రం రమ్మన్నాను, చెన్నైలో పెద్ద ఫంక్షన్ చేస్తాం రమ్మంటే అది కూడా ఒప్పుకున్నారు, కానీ కుదరలే, ఆ టైం కుదరలే, ఆయనకి ఇచ్చిన టైము మేము మేము అనుకున్న టైము కుదరలే, అందుకని అది కూడా సక్సెస్ కాలే.
చెన్నైలో జరిగిన ఫంక్షన్‌కి. ఓకే.
అది
హెల్త్ విషయంలో ఆయన ఎట్లా ఉండేవాళ్ళు? కేర్ విషయంలో, హెల్త్ కేర్ విషయంలో?
చాలా హైలీ డిసిప్లైన్డ్. కొంచెం ఎక్కువ తినేవాడు, నేను కొంచెం ఆ విషయంలో కొంచెం కంట్రోల్ చేసేవాడిని.
హ్మ్. హుహు. హుహు.
మీరు మీకు ఇంకా చాలా ఫ్యూచర్ ఉంది సార్, మీరు హెల్త్ చూసుకోండి,
హ్మ్.
మోస్ట్ ఇంపార్టెంట్ is మీ ముఖ్యంగా నాన్ వెజిటేరియన్ అవి కొంచెం తగ్గించండి ఫ్యాటీ ఐటమ్స్, ఎందుకంటే దానివల్ల కొలెస్ట్రాల్, హార్ట్ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చేందుకు అవకాశం ఉంది అని అడ్వైస్ చేసేవాడిని.
ఓకే. హ్మ్.
కానీ ఆయన అది మాత్రం సీరియస్ తీసుకునేవాడు కాదు, భోజన ప్రియుడు అందుకని.
ఓకే. హ్మ్.
బట్ అదర్వైజ్ కరెక్ట్గా టైంకి లేయడం కానీ, ఈ యోగాలు అవన్నీ చేయడం కానీ, అవును అవన్నీ మాత్రం మహారాక్షసుడు, పని రాక్షసుడు.
పొద్దున్నే మూడు గంటలకే లేస్తారట ఆయన తెల్లవారుజామున. హ్మ్. హ్మ్.
అయితే ఆయన మీద ఒక జోక్ ఉంది.
హ్మ్.
ఆయన కొన్ని పిక్చర్స్ తీశాడు.
అవును.
తీసినప్పుడు వన్ వన్ థర్టీ అప్పుడు okay come on now pack up, let us let us go for lunch అని ప్యాకప్ చేసేసి అందరితో చెప్పామంట, all of you go home, have lunch, take your own time, be here by two o'clock అని.
<laughs>
Take your own time, be here by two o'clock అనేవాడు. వాళ్ళు చెప్తున్నవాడు అట్లా పని పని రాక్షసుడు ఆయన. వాళ్ళ చేత పని చేయించుకునేది కూడా అట్టే చేయించుకునేవాడు.
హ్మ్. అవును.
ఎ- ఎవరన్నా తప్పు చేస్తే కూడా ఒప్పుకునేవాడు కాదు.
హ్మ్.
అందుకనే అంత డిసిప్లిన్ ఉండబట్టి అన్ని రోజుల ప- పాట సినిమా రంగంలో ఆయన కానీ నాగేశ్వరరావు గారు కానీ ఆ క్రమశిక్షణతోనే వాళ్ళు.
అవును.